ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. కృష్ణం వందే జగద్గురుం, అర్జునం వందే జగదేక వీరం. ఓం శ్రీ ధర్మశాస్త్రాయ నమః. స్వామియే శరణమయ్యప్ప. మనము ఈ యొక్క శనిగ్రహము వక్రించి మనకి మీనరాశిలో ఉన్నాడు. మరి కార్తీక మాసం వచ్చేసరికి భక్తులంతా కూడా, అయ్యప్ప స్వామి భక్తులంతా కూడా నల్లని వస్త్రాలు ధరించి మనం అయ్యప్ప స్వామి కొండ మీదకి వెళ్తాం. అయితే ఈ నల్లదనేటటువంటి వస్త్రాలు అజ్ఞానంలో ఉన్నారు. ఆ అజ్ఞానాన్ని పోగొట్టుకోవడం కోసం మనం అయ్యప్ప కొండకు వెళ్తున్నాం, నల్లని వస్త్రాలు ధరిస్తున్నాం, జ్ఞానం ఇస్తాడు అని పండితులు చెప్తా ఉంటారు. ఇదంతా పక్కన పడేసేయండి. ఇప్పుడు జ్ఞానం ఎవరికి అవసరం లేదు. ఇప్పుడు అందరికి కావాల్సింది ఏంటండి? డబ్బు, భౌతిక లోకంలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం అవ్వాలి. ఇది అయ్యప్ప స్వామి చేయగలడా? ఇది శనీశ్వరుడు చేయగలడా? ఇది ప్రశ్న, డైరెక్ట్ ప్రశ్న. నీకేంటి నాకేంటి, అది ఆ టైప్ అన్నమాట. అయితే ఖచ్చితంగా చేయగలుగుతాడు. ఈ డబ్బులు ఒక్కొక్కళ్ళు అవలీలగా సంపాదించేస్తారు. ఎందుకని? వాళ్ళకి ధనకారకుడు స్ట్రాంగ్గా ఉండడము, లేకపోతే ధనాధిపతి మనకి అక్కడ శుభగ్రహాలు ఉండడము, ధన ధనానికి సంబంధించినటువంటి ఆ స్థానాన్ని పాపగ్రహాలు చూడకుండా ఉండడం, ఇలాంటివన్నీ ఉండడం వల్ల వాళ్ళకి ఈజీ అర్నింగ్, ఈజీ మనీ వస్తుంది. కానీ చాలా మంది చూడండి, మేము ధర్మంగా ఉన్నామండి, చాలా కష్టపడుతున్నాం మేము వృత్తిలో, అయినా సరే ఈజీ మనీ రావడం లేదు, చాలా ఆ జీతం పదివేలే సరిగ్గా రావట్లేదు, మేము కృషి చేస్తున్నామండి కానీ ఫలితం ఉండట్లేదని అనేటటువంటి బా బాధపడేటటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. అయితే దీనికి కారణం ఏంటంటే మన గ్రహ సంపుటేనండి. ఈ గ్రహ సంపుటి ఉంటే ఇంక ఇంతేనండి గురుగారు, జీవితాంతం ఇంతేనా అంటే ఇంతే, మరి తప్పదు. కానీ under special discretion power of Lord Saturn and under the special discretion powers of Lord Ayyappa your evil effects can be nullified. అంటే అయ్యప్ప స్వామి తలుచుకున్నా లేదా శనీశ్వరుడు తలుచుకున్నా మనకున్నటువంటి ధనం రావడానికి అవరోధమైనటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ ప్యాసిఫై చేసి ఆ మ్యాలిఫిక్స్ని, ఆ చెడ్డ గ్రహాలన్నీ తీసేసి ఏ ఏ గ్రహాః అరిష్ట స్థానగతాః తేషాం గ్రహాణాం శుభ ఏకాదశ స్థాన ఫలావ్యాప్త్యర్థం, ఏ గ్రహాలు అయితే చెడ్డ స్థానాల్లో ఉన్నాయో ఆ గ్రహాలన్నింటినీ కూడా శుభస్థానాల్లోకి రాసే మనం రప్పించగలుగుతాము అని చెప్పేసి ఈ శాస్త్ర వచనం అనమాట. కాబట్టి ఆ రకంగా అయ్యప్ప స్వామి నలభై ఒక్క రోజులు మనం ఎవరైతే దీక్షగా చేస్తామో మండల దీక్షతో అయ్యప్ప స్వామి వారి యొక్క ఆరాధన ఖచ్చితంగా వాళ్ళ యొక్క సమస్యలన్నీ కూడా తీర్పుతాయి. అయితే ఏమండి, మరి మేము చాలా పద్దెనిమిది సంవత్సరాల నుంచి అయ్యప్ప స్వామి దీక్ష చేస్తున్నామండి అని ఒకళ్ళు, నలభై సంవత్సరాల నుంచి అయ్యప్ప స్వామి దీక్ష చేస్తున్నామండి అని మరొకళ్ళు, మా కానీ మా సమస్యలు తీరలేదండి అని నోటితో అంటారు తప్ప, అంటే వాళ్ళ ఉద్దేశంలో మనం ఒక రిలయన్స్ అంబానీ లాగా అవ్వలేదు, లేకపోతే ఒక అపోలో హాస్పిటల్ లాగా అవ్వలేదు అని అలా కంపేర్ చేసుకుంటారు. అలా కాదు. నలభై సంవత్సరాల క్రితం మీ ఆర్థిక పరిస్థితి ఏమిటి, పద్దెనిమిది సంవత్సరాల క్రితం మీ ఆర్థిక పరిస్థితి ఏమిటి, ఈ అయ్యప్ప మాలలు వేసిన తర్వాత ప్రపోర్షనేట్గా మీరందరికీ కష్టాలు తీరిపోయినాయా లేదా అనేది అనాలిసిస్ చేసుకోవాలి. This is practical approach. ఈ ప్రాక్టికల్ అప్రోచ్ ఇచ్చేదే శనీశ్వరుడు అనమాట.
అందువలన శనీశ్వర స్వాముల వారు ఏంటంటే అటానమస్ ప్లానెట్ అని చాలాసార్లు చెప్పాను నేను. స్వతంత్ర నిర్ణయాలు తీసుకుంటాడు ఆయన. ఒకానొక సందర్భంలో ఆయన అహంకరించినప్పుడు, శ్రీ బ్రహ్మ విష్ణు మహేశ్వరుని ఎదిరించినప్పుడు శ్రీమన్నారాయణమూర్తి శ్రీకృష్ణ పరమాత్మల వారు ఆయన అహంకారాన్ని భగ్నం చేస్తాడు. విష్ణుమూర్తి ఆయన కాలు ఎరగొట్టేస్తాడు. ఆ తర్వాత ఆయన పశ్చాత్తాపంతో శనీశ్వరుడు మరి తపస్సు చేసుకుని నవగ్రహాలలోకెల్లా గొప్ప స్థానాన్ని సంపాదించాడు. తన తండ్రి అయినటువంటి సూర్యుడి కంటే కూడా ఉచ్చ స్థితిలో ఉండే విధంగా, గ్రహం ఎత్తులో ఉండే విధంగా ఆయన తన వ్యక్తిత్వ నిర్మాణాన్ని చేసుకున్నాడు. ఆ విధంగా మనందరం కూడా ఇది ఎప్పుడు సాధ్యమవుతుందండి అంటే శని మీనరాశిలో ఉన్నప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. పన్నెండు సంవత్సరాలు కాదండి, ఇలా రావాలి అంటే ముప్పై సంవత్సరాలు పడుతుంది ఒక చక్రం రావడానికి. మళ్ళీ ముప్పై సంవత్సరాల దాకా రాదు, అరవై సంవత్సరాల వయసు వస్తుంది, ముసలోడు అయిపోతాం. కాబట్టి మళ్ళీ ఇంకొక ముప్పై సంవత్సరాలకు వస్తుంది, తొంభై సంవత్సరాలు వస్తుంది, పైకి టపా కట్టేస్తాం. అందువల్లనే ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని డేంజర్ అంటాం. మొదటిసారి వచ్చేటటువంటి ఏలినాటి శని ప్రభావం వలన మనకి ఏమవుతుందండి, చక్కగా పొంగులాంటి శని అన్నారు, పైకి పైకి వచ్చేస్తాం మనం. ఏమండి, తర్వాత మంగు శని, తంగు శని, పొంగు శని అని అంటాం. మొదటిసారి మన చిన్నతనంలో వచ్చేస్తుంది, దాన్ని ఏంటంటే అంటే మంగు శని అంటాం. మంగు శని అంటే ఏంటండి, పడుకుని ఉంటుంది, అంటే స్లోగా వస్తుంది. రెండోసారి ఎవరికైనా సరే ఏలినాటి శని పొంగు శని అంటే మంచి యవనంలో ఉంటాడు, మదమెక్కిపోయినటువంటి వాళ్ళు కూడా ఉంటారు, యవనంలో కామంతో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళందరికీ కూడా పెళ్ళిళ్ళు అవుతాయి, కోరికలు తీరుతాయి, బిల్డింగ్లు కడతారు, సంపాదన పెరుగుతుంది. అండ్ ఉచ్చనీచాలు తెలియకుండా, అంటే డబ్బు వచ్చినప్పుడు మనకి మదం ఎక్కుతుంది, మదం ఎక్కినప్పుడు మనకి పేదవాళ్ళు కనబడరు, ఆ వికలాంగులు కనబడరు, తర్వాత వీళ్ళు కనబడరు, ఎవరు సాధువులు కనబడరు. ఎంతసేపు నాలుగు బిల్డింగ్లు కట్టాలా, ఆరు బిల్డింగ్లు కట్టాలా, ప్రేమ వ్యవహారాల్లో సఫలం అవ్వాలా, లవర్ అడిగితే బంగారాలు కొనాలా, లేకపోతే పిజ్జాలు బర్గర్లు రెస్టారెంట్స్కి తిప్పాలా, ఈ టైపులో ఉంటారు తప్ప ఆ పొంగు శని వచ్చినప్పుడు, శనీశ్వరుడు మనకి ఇచ్చినప్పుడు ధర్మంగా మనం ఉందాము, కలి యొక్క కబ్జాలోకి వెళ్ళకూడదు. You should not go into the clutches of Saturn, such clutches of Kali, Kalipurusha. అంతేగాని కృష్ణుడి పార్టీలో ఉండాలా అని ఎవరు అనుకోరు, ధర్మం వైపు ఉండాలని. అలాగే మూడో శని వచ్చేసరికి తంగు శని అంటే ఏం చేస్తుందంటే పడుకోబెట్టేస్తుంది, చంపేస్తుంది మనల్ని. అందువల్ల తంగు, మంగు, పొంగు మూడు ఉంటాయి. కర్కాటక రాశి, ఈ కర్కాటక రాశి వారికి అందరికీ కూడా ధనస్థానంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన మీ సంపాదనలన్నీ కూడా రహస్యంగా మీరు సంపాదించడం అనేటటువంటివి జరుగుతాయి. చాప కింద నీరులాగా మీ ఆదాయాలు పెరగడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ యొక్క కర్కాటక రాశి వారికి Rahu అష్టమ స్థితిగతుడు అవడం వలన అనేకమైనటువంటి టెన్షన్స్ ఎక్కువ వస్తాయి, కాన్సన్ట్రేషన్ తక్కువ ఉంటుంది, కన్ఫ్యూజన్ ఎక్కువ ఉంటుంది. ఎవరు ఏది చెప్పినప్పటికీ కూడా వీళ్ళు తప్పు చెప్తున్నారేమో లేదా కరెక్ట్ చెప్తున్నారా అనేటటువంటి సందిగ్ధ అవస్థ అనేటటువంటిది ఎక్కువగా వస్తుంది.
కాబట్టి ఈ రాశి వారికి జన్మంలో వచ్చినటువంటి గురుగ్రహ ప్రభావం వలన కాస్త ఈ అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదవ తేదీ వరకు మనకి ఈ యొక్క కన్ఫ్యూజన్స్ అనేటటువంటివి కొంచెం తగ్గడానికి అవకాశాలు ఉంటాయి. కారణము, గురువు జన్మరాశిలో వెరీ స్ట్రాంగ్గా ఉన్నాడు. ఇకపోతే అర్ధాష్టమంలో ఉన్నటువంటి బుధ, రవి, శుక్రగ్రహాలు నవంబర్ నెలాఖరికి శుక్రగ్రహము స్వక్షేత్రగతుడవుతాడు. ఈ యొక్క రవి పదిహేనవ తేదీ దాటిన తర్వాత వృశ్చిక రాశిలోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఈ ఈ కారణాల రీత్యా ప్రభుత్వం నుంచి సంబంధమైనటువంటి వ్యవహారాలు ఏవైతే పెండింగ్ ఉన్నాయో అటువంటివన్నీ కొద్ది కొద్దిగా అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి. ఎప్పటి నుంచో మేము ఇల్లు కట్టుకోవాలండి, లేకపోతే స్థలం కొనుక్కోవాలండి అని అనుకునేటటువంటి వాళ్ళు, కొనలేకపోతున్నామండి అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా మీరు కొనగలుగుతారు. ఈఎంఐలు ఇవన్నీ విషయాల్లో తీర్చడాల విషయాల్లో మీరు కొంచెం కష్టపడినప్పటికీ కూడా ఈ కర్కాటక రాశి వాళ్ళు తీర్చడానికి అవకాశాలు ఉంటాయి. అయితే కొత్త కొత్త అప్పులు వీళ్ళు చేయడానికి అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ మీరు తీసుకున్నటువంటి అప్పులన్నీ కూడా ఇతరులకు ఇవ్వాలని ప్రయత్నిస్తారు. కొంత పోర్షన్ వరకు మీరు తీర్చడం జరుగుతుంది. అయితే మీరు తీర్చుతున్నారు కదా, మీకు ఇంకా అప్పులు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి డబ్బులు మీ దగ్గర ఎక్కువ ఉండి ఉండొచ్చు, లాగేద్దామని చెప్పేసి మీ చుట్టుపక్కల ఉన్నటువంటి స్నేహితులు, బంధువులే రకరకాల వ్యాపార ప్రపోజల్స్ చెప్పి, రకరకాల స్కీమ్స్ అని చెప్పి ఇలా ఏదో రకంగా మీ దగ్గర నుంచి డబ్బులు లాగాలని ప్రయత్నిస్తారు. చిట్టిపాటల వ్యాపారం ఎవరైతే చేస్తున్నారో అటువంటి వాళ్ళంతా కూడా మీకు రావడానికి అవకాశాలు ఉంటాయి చిట్టిపాటలు. కాబట్టి ఈ రకంగా మీరు కర్కాటక రాశి వారు ఎంతో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. భాగ్యములో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు సాధించుకుంటారు. మీ అమ్మగారి తరపు బంధువులు కానీ, మీ తండ్రి తరపు బంధువులు కానీ, దూరపు బంధువులు కానీ ఎవరైతే మరణిస్తారో వాళ్ళ నుంచి కొద్దిగా ఆస్తులు అనేటటువంటివి కలిసి రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మీ తండ్రికి సంబంధించిన డెత్ సర్టిఫికేట్లు, మళ్ళీ ఈ ఫ్యామిలీ రిలేషన్ సర్టిఫికేట్లు ఇవన్నీ కూడా మీకు ఎక్కువగా ఉపకరిస్తాయి. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క రవి బాగుండలేదు, Rahu బాగుండలేదు కాబట్టి అష్టమంలో ఉన్నాడు, కొంచెం మతంతా పోతుంది, మీకు పిచ్చెక్కినట్టుగా ఉంటుంది. కాబట్టి Rahu జపం చేసుకోండి. అలాగే రవి నీచపట్టాడు కాబట్టి రవి జపం చేసుకోండి. Rahu స్తోత్రాలు చదవండి, రవి స్తోత్రాలు చదవండి. Rahu కిలోంపావు మినుముల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్తువులనిచ్చి, వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి భువనేశ్వరి అమ్మవారి యొక్క హోమాన్ని కానీ, ఆమె యొక్క మంత్ర అనుష్ఠానాన్ని కానీ మీరు చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా మీకు కలిసి వస్తుంది. శుభమస్తు.